సైడ్ రా, సైడ్ రండి. సైడ్ రా బా, ఉండుమా.
గారికి దశమారకి సత్కారం, ఈ ఘన సత్కారం అని అందరికీ తెలియజేస్తున్నాం. భూమరాజు గారు ముందరకు రండి. గ్రూప్ ఇన్ఛార్జి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి సుధాకర్ రెడ్డి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి సుధాకర్ రెడ్డి గారు కూడా సభా వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు రాయలపేట జన సునామీని తలపిస్తున్న ఈ పసుపు దండుకు, అమర్నాథ్ రెడ్డి గారి దండుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ఘన సత్కారం చేయించిన మీకందరూ కూడా పార్టీ తరఫున వందనం, ప్రతి వందనం. అందరికీ నమస్కారం. మీరు ముగ్గురికి కలిపి ఒకే సత్కారం సభ ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా క్రమశిక్షణ పాటించవలసిందిగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.
పోలవరం ఏం చేసినావు? పోలవరాన్ని 75% పని పూర్తి చేసి నీ చేతికిస్తే పోలవరం రాయలసీమకు జీవనాడి, ఈ రాష్ట్రానికి జీవనాడి. అది కంప్లీట్ అయితే రాయలసీమ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సస్యశ్యామలమవుతుంది. దాన్ని చేస్తే 2020లో నీ మంత్రి అని చెప్పా. ఆ తర్వాత వచ్చిన అరగంట మంత్రి అని చెప్పా. గంట మంత్రి, అరగంట మంత్రులు ఇద్దరున్నారు తెలుసు కదా. నీ గంట మంత్రి నేను 2024లో, 22లో చేస్తా, 23లో చేస్తా. ఏం చేసినావు నువ్వు? గంట పని చేసినావే కానీ మా పని ఏం చేయలేదు కదా, ఈ రాష్ట్రానికి జరిపే పని ఏం చేయలేదు కదా. అంటే అంత ఈ రాష్ట్ర ప్రయోజనాల పైన ఆలోచన లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రాజకీయంగా సమాధి చేయాల్సిన సమయం వచ్చింది. ఖచ్చితంగా వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని డిపాజిట్లు కూడా లేకుండా తరిమి కొట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ ప్రాంతంలో నేను ఈ ప్రాంతానికి మాటిస్తా ఉన్నా, నేను మీ మనిషి, మీ ఇంట్లో కుటుంబంలో మనిషి, ఇక్కడ పుట్టి పెరిగినోడిని, మీతో కలిసి బతికినోడిని. ఈ రోజు ఈ ప్రాంతంలో గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం. అవన్నీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా ఆపివేయడం జరిగింది. రేపు ఎన్నికల్లో జూన్ 4న రిజల్ట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.